ప్రియాంక Bollywood హీరోయిన్, ఆయన ఫోటో పట్టుకుంటే గన్ను పట్టుకొని ఉంటే ఆమె దాన్ని పట్టుకొని వీళ్ళు ఈ నిబ్బగాళ్ళు అంటే ట్రోలర్స్ నాయన వాళ్ళకి ఏం పని ఉండదు పాటు ఉండదు. దాన్ని పట్టుకొని ఏ ఈ సినిమా ఏంది SSRajamouli తీస్తున్నాడా లేకపోతే మేయర్ రమేష్ తీస్తున్నాడా, ఏంది అసలు ఈ సినిమా ఇట్లా పోస్టులు వదులుతున్నాడు, దన్న దన్న అంత ఎంత చెత్తగా ఉన్నాయి, అంత అంటే ఎట్లా అంటే ఒక డల్లుగా ఉన్నాయి పిక్చర్స్. మన SSRajamouli అంటే ఒక బొమ్మ పెట్టి ఎన్ని ఆలోచిస్తాడు అలాంటి పోస్టులు వదిలేది అని ఎట్లా ఆలోచించి కొంతమంది ట్రోలర్స్లో మళ్ళీ దీనికి రుద్దుతున్నారు. వాళ్ళకందరికీ చెప్పేది ఏంటంటే అసలు నువ్వు SSRajamouli ట్రోలింగ్ చేయడం ఏందిరా నాయన. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు ఇప్పుడు సపోజ్ ఒక ఫోన్ ఇచ్చి అరే నువ్వు కొన్ని ఫోటోలు తీయరా అని ఒకడు నీకు చెప్తే నువ్వు ఆ ఫోటోనే చక్కగా తీయలేవు. నువ్వు ఒక పెద్ద డైరెక్టర్ని పట్టుకొని ఆయనను ట్రోల్ చేసి ఆయన మాట్లాడ అంటున్నావు చూడు, అది హైలైట్గాను. నువ్వు సపోజ్ షార్ట్ ఫిలిం తీయాలని ఒక అనుకుంటే ఆ షార్ట్ ఫిల్మ్ మొత్తం నువ్వు ఎట్లా తీయాలని తీసేదాలని నువ్వు మొత్తం జీవితం మొత్తం అయిపోయి నువ్వు చచ్చిపోతావేమో అట్లా అనమాట. ఆయన మూడు గంటలు ఆలోచించి పాయింట్ పాయింట్ ఎట్లా తీయాలా ఎట్లా అని ఆలోచించి ఆలోచించి ఇట్లా ఇన్ని కొన్ని సంవత్సరాలు తీసుకొని ఎట్లా ఒక్క పాయింట్ మిస్టేక్ లేకుండా తీయగలిగి అట్లా పెట్టి ఇంకా ఎట్లా పోయినాడు కదా మొన్న ట్రిపుల్ ఆర్కి ఆస్కర్ స్టేజ్ మీద పోయినారు. అట్లా ఆలోచించి ఆయన పెద్ద డైరెక్టర్ని పట్టుకొని నువ్వు చీప్ లిక్కర్గా ఒక నాలుగు లైకుల కోసము వాళ్ళని ట్రోల్ చేస్తుంటే నాకు అసలు ఎవరు చేసుకో కొన్ని సినిమాలని కొన్ని దారుణమైన సినిమాలని వా దల్లం చేసుకొని ఏమైనా చేసుకో. నువ్వు రాజమౌళి సినిమాలో ఉన్న వాళ్ళమ్మ యాక్టర్లను పట్టుకుని ట్రోల్ చేస్తున్నావు అంటే నువ్వు దేవుళ్ళరా నాయన, మీరు అసలు మీరు మారంటారు నాయన. కొందరైతే ఇంకా బుద్ధి బుద్ధిరాజుని పట్టుకొని మనమ చేతులు అది ఏమంటారు దీనికి ఆత్రేయని పెడతారు, ఇంకొకటి వచ్చేసి స్పైడర్ మ్యాన్ మూవీ లేదు అదే వేసి పెడతారు. ఏంది ఇంత కాపీ కొడుతున్నాడు రాజమౌళి అని అది పోస్టర్ని ఎల్లగొట్టి దాన్ని ఎంత డల్లో పడేసారు. మళ్ళీ మొన్న మొన్న పోస్టర్ వచ్చిన దానికి ప్రియాంక చేసింది దాన్ని పట్టుకొని దాన్ని ఇంకా వారేమో ఏంది పచ్చ చీర కట్టుకొని ఒక జస్ట్ ఒక గన్ను పట్టుకుని నిలబడితే ఈ పోస్టర్ ఏంద్రా నాయన రాజమౌళి ఇంత చీప్ అయిపోతున్నాడు మొత్తం పడిపోతున్నాడు అని ఇట్లా ట్రోలింగ్ చేస్తుంటే నాకైతే బాధ వేస్తుంది ఫ్రెండ్స్. అసలు ఇంత ఘోరంగా చేయకూడదురా నాయన. ఒకవేళ చూసే మ్యాక్సిమం ఇప్పుడు ఎవడైనా సరే చూసారు. మొన్న ఒక త్రీకన్నా దూత అనేది ఎస్ తమన్ చూడలే చేరుతో ఏదో కొన్ని అట్లా ఎట్లుంటుంది వాళ్ళకి. కొంచెం బంద్ చేసుకోండి, ఎవరిని చేయాలో వాళ్ళనే చేయమని ట్రోల్స్. ఇంకొకటి వచ్చేసి మన MaheshBabu ఫ్యాన్స్ ఇప్పుడు ఎట్లా అంటే అప్డేట్ల మీద అప్డేట్లు, అప్డేట్ల మీద అప్డేట్లు వస్తూనే ఉన్నాయి వాళ్ళకి. వీళ్ళుండి ఆపడరా బాబు అంటున్నారు. అట్టుంది వీళ్ళ పరిస్థితి. మొన్న వరకు అప్డేట్ లేకుంటుంది ఏం లేకుంటే మన ఎస్ఎస్ రాజు మిగతా వాళ్ళదే లేదు. SSRajamouli ఎప్పుడు అప్డేట్ ఇవ్వాలా అదే ఇది అనుకున్నారు. ఇప్పుడు టైంకి ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి అప్డేట్ వస్తుంటే వీళ్ళు ఇప్పుడు వద్దురా నాయన ఆపు ఇంకా మాకు చాలుగా అంటున్నారు. అట్లా మరి తీసుకుంటారు ఆయన. అప్డేట్లు వస్తే మంచిదే కదా అసలు. మా ఇప్పుడు కొన్ని సినిమాలు ఉన్నాయి, సపోజ్ వచ్చేసి మన ఎన్టీఆర్ థర్టీ ఉంది. ఇంతవరకు దానికి అసలు టైటిలే లేదు. ఫస్ట్ అసలు ఎన్ని పండుగలు అయిపోయాయి, సంక్రాంతి వచ్చి, ఆది వచ్చి, దసరా వచ్చి, దీపావళి వచ్చి వస్తూనే ఉన్నాయి, కానీ అసలు టైటిల్ కూడా లేదు. అట్లా కొన్ని ఉన్నాయన్నమాట కొన్ని సినిమాలు చెప్పుకుంటే. కొన్ని ఇంకా మన SSRajamouli ఈసారి మంచి అంటే షూ మంచి షూ వేసుకుని ఉరుకుతా ఉన్నట్టున్నాడు, అంత స్పీడ్గా పోతుంది కొంచెం నాకు తెలిసి. అప్డేట్లు వస్తాము మనం తీసుకోవాలి, కానీ ఆ అప్డేట్లు పట్టుకొని మళ్ళీ దాన్ని గుచ్చి గుచ్చి ట్రోలింగ్ చేసుకుంటా ఇవన్నీ కొంచెం బంద్ చేసుకుంటే మీరు కొంచెం మంచిది. ఇంకొకటి వచ్చేసి మొన్న పెట్టినారు కదా, అది అది ఎట్లుంటుందో మళ్ళీ అంతా పే కూర్చొని అంత గ్లోబల్ థియేటర్ దాన్ని సుమా అని ఆడ కూర్చోబెట్టి వీళ్ళు చూస్తే అమ్మ దానికి ఏమన్నా ఇంత రాగా వీళ్ళు అరేంజ్ చేస్తున్నారంటే ఇంకా ఊహించుకోండి, ఇంకా మీరే ఊహించుకోండి, బీభత్సంగా ఉంటుంది. ఎట్లా అంటే మనము ఇంత చిన్న చిన్న దానికి ఇంత డీటెయిల్గా ఆలోచిస్తాడు అనమాట మన రాజమౌళి. ఒక చిన్న దాన్ని పట్టుకొని పోస్టర్ వదిలినారు కదా, మీరు చూసింటారు ఆ పోస్టర్ అనేది. యాంకర్కి సుమన్ ఎట్లా అంటే అంటే గిట్టు నువ్వేం పాయింట్ అడగకూడదు, నాకు ఇప్పుడు ఆ సినిమా అప్పుడు ఆ సినిమానే అవన్నీ క్లాస్ వీకేసేసి నువ్వేం మాట్లాడాలి ఇవన్నీ డీటెయిల్గా పెట్టుకొని కూర్చున్నారు వాళ్ళు. ఇట్లా మనకు వచ్చేస్తుంది కదా అది, అప్పుడు వరకు పీక్స్ ఉంటుంది అది. అది ఎవడు ఊహించలేదు. మొన్న శృతి హాసన్ వాయిస్ ఎట్లుందో ఆయన గూస్ బంప్స్ వస్తున్నాయి, ఏమి ఇచ్చినారో ఆయన సాంగ్ అనిపించింది. కానీ అది సినిమాలో ఉండదు, జస్ట్ ఈవెంట్కి ఒకటే అదొకటి. ఒకవేళ మనకు టైటిల్ మటుకు అదేనేమో అనేది కొంచెం కన్ఫర్మేషన్ వస్తుంది, గ్లోబల్ టెరిటరీ ఇదేనేమో అని చెప్పలేము. మన జక్కన్న ఏం నుంచి ఏం ఆలోచిస్తాడో డన్నని లాస్ట్ సినిమాకి త్రిబుల్ ఆర్ పెట్టేసి కదా, దీంట్లో దాంట్లో ఆర్ దీంట్లో ఆర్ దీంట్లో ఆర్ తీసుకొని ఒక ఆరు పెట్టేసి మళ్ళీ ఆరుని పట్టుకొని రౌద్రం రూల్ ఏమో పెట్టే కదా మళ్ళీ మ్యాచ్ చేస్తా. ఏ అది క్రియేటివిటీ హైలైట్ అనమాట. నువ్వు త్రిబుల్ ఆర్ తీసుకొచ్చి వాళ్ళ పేర్ల ద్వారానే తీసుకొచ్చినావు, కానీ మనోడు దానిలో నుంచి ఇంకో పదాన్ని వెతికినాడు. అది మెంటల్గా రాజమౌళి అంటేనే మెంటల్. సో ఆయన సినిమాల్లో మటుకు ఎవడు ట్రోలింగ్ చేయకూడదు, ఒకవేళ చేసినా మీ అంత ఎర్రి ఎవడు లేడు. ఇంకా మన స్టార్ ఇంకా ఇంకా రాలే ఫస్ట్ పోస్టర్, ఆ పోస్టర్ కోసం ఎదురు చూస్తున్నారు మన ఫ్యాన్స్. ఆ పోస్టర్ వచ్చినప్పుడు మనోడు దానికి ఇచ్చిన టైటిల్ ఏంది అప్పుడు చెప్దాము. ఈ ప్రియాంక వల్ల ఈ పోస్టర్లు పట్టుకొని మీరు ఖరాబ్ చేస్తున్నారు కదా, మనోడు వచ్చినప్పుడు అప్పుడు ఇచ్చి పడేస్తాడు, మీరు అందరూ మూసుకుంటారు అప్పుడు. సో ఎవడైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరు అసలు సబ్స్క్రైబ్ చేసుకుంటారు ఎందుకు, ఎవరు చిప్పటాలని సబ్స్క్రైబ్ చేసుకుంటారు. ఇప్పుడు నువ్వు కూడా చిప్పటే అని మళ్ళీ ఇంకొంటారు మహా ప్లేయర్స్ ఉంటారు కదా, ప్రో ప్లేయర్స్, వాళ్ళు అంటారు మన కింద కమెంట్లో నువ్వే నువ్వు కూడా అదే కదా బ్రో అని. సో కంటే పట్టుకో, నీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకో మామ, అంతే. దో నేను ఇంక ఈ వీడియోతోనే కాదు కదా, ఇంకా పోతూనే ఉంటాయి, అట్లా తీస్తూనే ఉంటాను. మన టీఎఫ్కి సంబంధించి పీక్స్ తీస్తాను. సో నువ్వు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసుకుని నాకు సపోర్ట్ ఇస్తే వెళ్ళిపోదాం. సబ్స్క్రైబ్ చేసుకో.